Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్. అసలు ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? మరి భూమి గగన్ దగ్గర ఇంప్రెషన్ కొట్టేసి జాబు సంపాదించేసిందా? మరి గగన్కి భూమి చీట్ చేసి మరీ జాబు కొట్టేసిందా? ఆ విషయం తెలుసుకున్న గగన్ మరి ఎలా రియాక్ట్ అయ్యాడు? అసలు భూమి గగన్ని ఎందుకు చీట్ చేయాలి అనుకుంది? మరి అపూర్వకి భూమికి మధ్య ఏం జరిగింది? అపూర్వ మరి భూమికి గగన్ జీవితంలో నుంచి తప్పుకోమని చెప్పిందా? పంతం కొద్దీ గగన్కి దగ్గరవ్వడం కోసం భూమి కావాలనే గగన్ని చీట్ చేయాలి అనుకుందా? అసలు ఏం జరిగింది? మరి ఏదేమైనా గగన్ భూమిలు ప్రయాణం ముందుకి సాఫీగా వెళ్ళాలని ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళిద్దరూ ప్రేమలో మునిగి పెళ్లిపీటలు ఎక్కాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ తల పట్టుకుని కూర్చుంటుంది. ఎందుకంటే తన కూతురు తన శత్రువునే ప్రేమించి తన్నే పెళ్ళాడుతాను అంటుంది. రేపటి రోజున ఇటు నక్షత్రకి, అటు బావకి, ఇటు భూమికి ముగ్గురు మధ్యలో నేను ఇరుక్కుపోయాను. ముందుకు వెళితే గొయ్యి, వెనక్కి వెళితే నుయ్యి అన్నట్టుంది నా పరిస్థితి. అసలు వద్దంటే విని కూర్చోదు. ఏదన్నా అఘాయిత్యం ఇప్పటికే చేసుకుంది. నా కూతురు నాకు దక్కాలంటే ఆ గగన్ గాడి కాళ్ళు పట్టుకుని కన్యాదానం చేయాల్సిందేనా? వాడి కాళ్ళు కడగాల్సిందేనా? దీని పీక నొక్కి చంపాలన్నంత కోపం వస్తుంది. కానీ కన్న పేగు, కన్న ప్రే ప్రేమ బంధం ఎక్కడ ఏదో రకం చేసి నా కూతురి జీవితాన్నే కాపాడుకోవాలి. నక్షత్ర, ఎంత పని చేశావే! ఇప్పుడు ఈ పెళ్లి విషయంలో మీ నాన్నను ఒప్పించాలంటే నా తల ప్రాణం తోక్కొస్తుంది. అదంతా పోని ఒప్పించినా ఆ భూమి దగ్గర నుంచి నేను తట్టుకోలేను. అది మామూలుది కాదు. దానికి కోపం వస్తే ఎలా ప్రయోగిస్తుందో నాకే తెలీదు. ముందు ఆ భూమి భూమి ఏం చేస్తుందో దాని కదలికలు గమనించి నెమ్మదిగా గగన్ని పట్టుకుని నా ముగ్గులోకి దింపాలి. అప్పుడు నా కూతురికి ఏదో ఒక జీవితాన్ని ఇవ్వాలి. ఏదో నయానో గయానో బ్రతికుండ బ్రతికుంటే బలుసాక తినైనా బతకొచ్చు అంటారు. పూర్తిగా ప్రాణాలు తీసుకుంటే అసలే నాకు ఉన్నది ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని పోగొట్టుకుని బ్రతకగలనా నేను అని చెప్పేసి బయట రిసెప్షన్ హాల్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటే గోరింటాకు పిన్ని అంటుంది, ఏంటమ్మాయి ఏంటి గగన్ గాడికి ఇచ్చి నీ కూతురు పెళ్లి చేస్తావా? ఆ భూమి ఊరుకుంటుందా? భూమి మహంకాళ్ళ విరుచుకుపడుతుంది. ముందు భూమి కాళ్ళు భూమిని నువ్వు బయటికి పంపించి నక్షత్రకి పెళ్లి చేయడానికి చూడు. లేదంటే అసలు ఏం చేస్తాడో తెలుసా మీ ఆయన? ఇద్దరికి కాస్ట్లీగా బ్యాండ్ బాజా పెట్టి వెళ్ళి శవపేటికలను తెప్పించి అంగరంగ వైభవంగా గోతిలో పూడ్చేస్తాడు తీసుకెళ్ళి. అర్థమైందా? అంటే పిన్ని నీకు సమయం సందర్భం తెలీదా? అసలు ఏమని మాట్లాడుతున్నావు? మమ్మల్ని బ్యాండ్ మేళంతో తీసుకెళ్తాడంటున్నావు. అసలే నా కూతురు చావు బతుకుల మధ్యన బయటపడి బయటకు వచ్చింది. పద్దాక శవపేటిక బ్యాండు ఇది అంటావేంటి? పెద్ద వయసు వచ్చింది, ఆ మాత్రం నోటికి ఎంతొస్తే అంత మాట్లాడతావా? ఇంకోసారి బావ ముందుగాని ఎవరి ముందుగాని మాట్లాడావంటే మాత్రం నేను ఇంట్లో నుంచి గెంటేస్తాను, నా పక్క నువ్వు లేకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అంటుంది. అంత పని చేయకమ్మాయి, నాకు పెళ్లి మీద ఉంది, పెళ్లి చేసి పంపించు అత్తారింటికి, మరి నోరు మూసుకుని పడుండు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల డాక్టర్ గారు పిలుస్తారు. చూడండి అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు మీరు వచ్చి ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడాలని చెప్పి లేడీ డాక్టర్ వచ్చి చెప్తుంది. ఇంకా లేడీ డాక్టర్ చేతి పట్టుకుని అడుగుతుంది అపూర్వ, ఏమండి మా అమ్మాయికి ఎటువంటి ప్రమాదం లేదు కదండి? ఎందుకంటే ఇలాంటి కేసుల్లో చాలామంది వాళ్ళకి స్పృహ వచ్చినా కొన్ని రోజులు బాగున్నా మళ్ళీ వెంటలోకి వెంటనే కోమాలోకి వెళ్ళిపోతారట. నా కూతురు పరిస్థితి అలా కాదు కదా, నాకు ఒక్కగానొక్క కూతురు, నా కూతురు ఎలా నా తన అంటే అప్పుడు ఓ మాట చెప్తుంది డాక్టర్, ఏం లేదమ్మా, ఆ అమ్మాయి ఇప్పుడైతే కోలుకుంది, తను చాలా పై స్టేజ్ నుంచి కింద పడిపోయింది కాబట్టి హెడ్లో ఉన్న నరాలు చాలా వీక్గా అనిపిస్తాయి. అవి కొంతకాలం వరకు స్ట్రాంగ్ అయ్యేంత వరకు తన మీద ప్రెజర్ తీసుకురాకూడదు. తను ఏం చెప్తే అది చేయడానికి ట్రై చేయాలి, అంతే తప్ప నువ్వు ఇది చెయ్యొద్దు అది చేయొద్దు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి తన మీద ప్రెజర్ తీసుకురాకూడదు. తీసుకొస్తే మాత్రం మీ అమ్మాయి మీకు దక్కే దక్కే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అంటే దక్కడం అంటే చనిపోదు, తను మీకు తెలియకుండానే మళ్ళీ కోమాకి వెళ్ళిపోతుంది. అందుకని తను ఏం చెప్పినా ఆచితూచి మీరు అడుగులు వేస్తూ ఉండండి. మొత్తం ఇంతకీ డాక్టర్ గారు మిమ్మల్ని కలవాలంటున్నారు, వెళ్ళి మాట్లాడండి అని చెప్పి అనగానే ఇంకా శరత్చంద్ర అపూర్వ లోపలికి వెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడతారు. చాలా thank you very much sir, నా కూతుర్ని బ్రతికించినందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. మా అమ్మాయిని బతికించారు, మాకు అదే పదివేలు అని చెప్పేసి అంటారు. సరే సరే, ఏదైతే ఏమైంది, హ్యాపీగా వెళ్ళండి, ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం, బిల్ పే చేసేసి మీరు బయలుదేరి వెళ్ళొచ్చు అని చెప్పేసి అనగానే ఇంకా హ్యాపీగా ఇద్దరు బయటికి వస్తారు. బావా అసలు కలలో కూడా ఊహించలేదు బావా, ఇంత ప్రమాదం నుంచి మన కూతురు గట్టెక్కుతుందని అనగానే శరత్చంద్ర అంటాడు, మనం ఎవరికి ఏమి ద్రోహం చేయలేదు కదా అపూర్వ అనగానే తను చేసిన ద్రోహం తనకు గుర్తుకొస్తుంది. మరి శోభాచంద్రని నిండు గర్భిణిగా ఉన్నప్పుడు మంటల్లో పెట్టి ఆహుతి చేసేసింది కదా, అంత పెద్ద ఘోరం చేసిన అపూర్వ ద్రోహం చేయకపోవడం ఏంటి? చేసింది కాబట్టి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. అంటే ఆ పాపమే నన్ను ఇలా వెంటాడుతోందా? నా కూతురికి నా కూతురికి ఏం కాకూడదు అక్క, నువ్వెక్కడున్నా నా కూతుర్ని కాపాడాలక్క అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటపూర్వ ఏమైంది? నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వొకటి చూస్తూ ఉన్నావు అంటే ఏం లేదు బావా, పద, రాహుకాలం రాకముందే మన నక్షత్రాన్ని ఇంటికి తీసుకెళ్దాం.
అనగానే సరే అపూర్వ అని చెప్పేసి ఇంకా కార్లో డిశ్చార్జ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇంకా నక్షత్ర అంటుంది, అమ్మా నేను చెప్పింది నీకు గుర్తుంది కదా తల్లి, అంతా గుర్తుందే, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. మీ నాన్నగారు నువ్వు వచ్చినందుకు సంతోషపడుతున్నారు, మీ నాన్నగారు పక్కన కూర్చో అని చెప్పేసి ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ఇంకా అందరూ కారులో బయలుదేరతారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏమై ఉంటుంది, ఎందుకు ఇట్లా చేసింది, అసలు పైనుంచి దూకి ప్రాణాలు తీసుకోవాలనుకుంది, గగన్ గారు ఆ మాటని దాచిపెట్టారు, ఏదేమైనా ఇదేం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో మరి గగన్ ఆఫీస్లో ఏదో రకంగా భూమికి జాబ్ ఇవ్వాలని భూమిని ఒక కండిషన్ పెడతాడు కదా, బాండ్ మీద సైన్ చేయాలని, తర్వాత కొన్ని ప్రశ్నలు కూడా ఇస్తాడు. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు చెప్పాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే అని చెప్పేసి భూమి ముందు రోజు ఇంకా ఓకే చేసి ఆ ప్రశ్నలు ఏంటన్నది రేపు అప్పటికప్పుడు లైవ్లో చెప్తానని చెప్పేసి అంటాడు గగన్. ఆ మాట విన్న భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం ప్రశ్నలు ఇస్తారో ఏంటో, ఎలా సమాధానం చెప్పాలి, నా క్వాలిఫికేషన్ ఏమో ఇంటరు, ఆయనేమో డిగ్రీ, మొత్తానికైతే జాబ్ అయితే ఇస్తానన్నారు, ఒప్పించదలిచాను, ఎందుకంటే నాకు జాబ్ అవసరం, ఖచ్చితంగా నేను ఫ్రీగా కూర్చుని భోజనం ఇంట్లో తిష్ట వేసి తినలేను కదా, ఇంతకు ముందంటే డ్యాన్స్ నేర్పించేదాన్ని, అప్పుడు డ్యాన్స్ మీద వచ్చే డబ్బులతో మీ ఇంట్లో ఉన్న నాకేం డోకా లేదని చెప్పాను, ఇప్పుడు ఏదో ఒక వంకతో గగన్ గారి దగ్గర జాబ్కి ట్రై చేయాలి అని చెప్పేసి అనుకుంటూ అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంక ఈ లోపల శారద ఈ అపూర్వ వాళ్ళు ఇంటికి రావడంతో కారు సౌండ్ వినేసరికి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది భూమి. రావడం రావడంతోనే ఇంకా నక్షత్ర, అపూర్వ, శరత్చంద్ర నడుచుకుంటూ వస్తారు. ఎదురెళ్తుంది భూమి. అమ్మ భూమి, నక్షత్రకి దిష్టి తీసి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించమ్మా అని చెప్పి అనగానే అలాగే నాన్న అని చెప్పేసి లోపలికి వెళ్ళి హారతి పళ్ళెంతో వస్తుంది. రావడం రావడంతోనే అపూర్వకి భూమి ఎదురుపడటం అస్సలు నచ్చదు. కానీ బావున్నాడు, బావ దగ్గర ఏమన్నా అంటే అస్సలు ఊరుకోడు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల మీరా వచ్చి, వదినా ఏమన్నారు వదినా, నక్షత్రకి పర్వాలేదా అనగానే రెస్ట్ తీసుకోమన్నారులే నక్ష అన్నారు వదినా అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి తనకి దిష్టి తీసి హారతిచ్చి లోపలికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళటంతోనే అందరూ కూడా ఇంకా నక్షత్ర చుట్టూతా కూర్చుని ఇంకా అందరూ మాట్లాడుతూ ఉంటారు. నక్షత్రని ఇంకా శరత్చంద్ర అంటాడు, చూడు నక్షత్ర, నువ్వు ఇప్పుడు బాగా రెస్ట్ తీసుకోవాలమ్మా, నువ్వు కాలేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడతాను కాలేజ్ ప్రిన్సిపల్ గారితో, సరేనా, నువ్వేం భయపడకు, రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఏదో ఒక తి తింగరి పిన్ని ఏదో ఒకటి మాట్లాడకుండా ఉండ ఉండకుండా ఉండదు కదా. ఇంకా ఈ లోపల శరత్చంద్ర అంటాడు, మీరా అందరూ భూ నక్షత్రాన్ని బాగా దగ్గరుండి చూసుకోండమ్మా, తను జాగ్రత్తగా చూసుకోవాలి, చాలా సెన్సిటివ్ అయిపోయింది అనగానే వెంటనే గోరింటాకు పిన్ని అడ్డం వచ్చి, అల్లుడు గారు నాకు చెప్పండి అల్లుడు గారు, ఎప్పుడన్నా ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నక్షత్ర మనసులో ఎవరున్నారు, ఎవరిని ప్రేమిస్తుందో అవన్నీ నాకే బాగా తెలుసు, నేనైతే మీకు చెప్పగలుగుతాను అనగానే అపూర్వకి నిజంగా చాలా కోపం వస్తుంది. వెంటనే లేచి కాలు తొక్కి, పిన్ని ఏం మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, బావేం మాట్లాడుతున్నాడో అర్థమవుతుందా? అర్థమవుతుందమ్మాయి, బా మీ బావేమో నక్షత్ర ఆరోగ్యం కోసం మాట్లాడుతున్నారు, నేనేమో మీ అమ్మాయి మనసు కోసం మాట్లాడుతున్నాను. చూడు పిన్ని, నువ్వు ఇంకొక మాట ఎక్స్ట్రా మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు అనేసరికి, బావా పిన్ని సంగతి తెలిసిందే కదా బావా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది, తన మాట పట్టించుకోవద్దు అని చెప్పేసి అనగానే, సరే ఏదేమైనా నేను భూమికి అప్పచెప్తాను ఈ రెస్పాన్సిబిలిటీ అంతా, అమ్మ భూమి లోపలికి రా అని చెప్పి అనగానే ఏంటి నాన్న అనుకుంటూ వస్తుంది. మీ చెల్లి నక్షత్రాన్ని జాగ్రత్తగా చూసుకోమ్మా, టైంకి ట్యాబ్లెట్స్ వెయ్యి, తనకి టైంకి టిఫిన్ తింటుందా లేదా, మధ్యాహ్నం లంచ్ ఏం తినాలి ఏం తినకూడదు, ఎప్పుడు నిద్రపోవాలి, మొబైల్లో ఫోన్లో మాట్లాడకూడదు, ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో ఎక్కువసేపు మాట్లాడొద్దు, తల హీట్ ఎక్కిందంటే తలకి దెబ్బ తగిలింది కాబట్టి తనని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారమ్మా భూమి. నీ చెల్లిని నువ్వు ఎంత ఇదిగా చూసుకుంటావో చెల్లిలాగా చూసుకోవాలి అనగానే, ఏంటి నాన్న ఇంకా లాగా అంటారేంటి, నా చెల్లే కదా నక్షత్ర, నేను బాగా చూసుకుంటాను, మీరు గుండెల మీద చేయి వేసుకుని బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి అనగానే, నువ్వు చూసుకుంటావని నాకు తెలుసమ్మా అని చెప్పేసి ఆనందంగానే బయటికి వెళ్తాడు శరత్చంద్ర. ఇంకా భూమి వెంటనే, ఏంటి అలా చూస్తున్నారు, అందరూ బయటికి వెళ్ళండి, తన్ని ప్రశాంతంగా ఒక్కదాన్ని పడుకోనివ్వండి, తను నేను చూసుకుంటాను అనగానే ఇంకా మీరా అందరూ వెళ్ళిపోతారు. ఇంకా అపూర్వకి బాగా కోపం వస్తుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, మేము వెళ్ళిపోవడం ఏంటి, నువ్వు చూసుకోవడం ఏంటి, ముందు నువ్వు మర్యాదగా బయటకు వెళ్ళు అని చెప్పి అంటుంది. ఏంటి మర్యాదగా బయటకు వెళ్ళు అంటారేంటి, నన్ను నాన్న చూసుకోమన్నాడు కదా, చూసుకోవాలి కదా అనగానే, అమ్మా ఏంటి గోలంతా, అయినా ఆ భూమి విషయం పక్కన పెట్టు, తనతో గొడవేంటి, ఇంతకీ బావతో నాకు పెళ్ళెప్పుడు చేస్తావో చెప్పు అని చెప్పి అనగానే, ఏంటి అమ్మయ్యా ఇది అనేసింది, రెండు ముక్కలు అనేసింది, ఈ భూమికి దొరికిపోయింది, అసలు అది ఊరుకుంటుందా, దాని దగ్గర అది ఎలా రియాక్ట్ అవుతుందానని నేను ఇప్పటికీ హడలెత్తిపోతూ ఉంటే ఈ నక్షత్రకి ఏమైందో, అసలే పడిందిగా చిన్న మెదడు చితికిపోయిందేమో, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తెలీదు అని చెప్పి దీని దగ్గర భయపడుతూ ఉంటే ఇది ఇంకా నాటకం ఎక్కువైపోతుందని చెప్పి దీన్ని హడలెత్తించి భయపెట్టి బయటకు గెంటుతాను అనుకుంటుంది అపూర్వ.
ఏంటి అపూర్వ గారు, ఏంటి కూతుర్ని గగన్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారా? చిచి, అలాంటిదేం లేదు. అలాంటిదేం లేదని ఎందుకు చెప్తారు? మొన్న హాస్పిటల్లో గగన్ గారిని మీరు కాళ్ళ వేళ్ళ పట్టం, మళ్ళీ తను గగన్ గారిని ప్రేమించే కింద పడిందన్న విషయం నాకు తెలుసు. ఈ విషయాన్ని నేను నాన్నతో చెప్తే అప్పుడే గన్ను తీసుకొచ్చి ఒకే బుల్లెట్కి ఇద్దరిని లేపేసేవాడు. కానీ ఎందుకు చెప్పలేదో తెలుసా అని చెప్పేసి అంటుంది. అమ్మా మహాతల్లి, నీకొక నమస్కారం, నీకొక దండం, నీ టార్చర్ని నేను భరించలేకపోతున్నాను అనగానే, నా టార్చర్ మీరు భరించలేకపోతున్నారా? మీరు నన్ను టార్చర్ పెడుతున్నారా అనగానే, చూడు భూమి, నీకో విషయం చెప్తున్నాను, ఇప్పుడే కాదు గుర్తుపెట్టుకో, నువ్వు గగన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, గగన్ జీవితంలోంచి తప్పుకోవడానికి ప్రయత్నించు అనగానే, అలాగా అలాగే మేడం అని చెప్పేసి అనగానే ఇంకా పక్కనే ఉన్న నక్షత్ర అటు తిరిగి పడుకుంటుంది. ఇదిగో నాకు ఇదిగో భూమి, నక్షత్ర దగ్గర గొడవ ఎందుకు మనకి, పద బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి బయటికి రమ్మంటుంది. ఇంకా ఏంటి ఇప్పుడు చెప్పు, ఏదేదో వార్నింగ్లు ఇస్తున్నావేంటి, గగన్ గారికి దూరంగా ఉండమంటున్నావేంటి, గగన్ జీవితం నుంచి తప్పుకోమంటున్నావేంటి అని చెప్పేసి అంటుంది. అవును తప్పుకోమంటున్నాను, నువ్వు విన్నది కన్నది నిజమే, ఆ గగన్ గారిని నక్షత్ర ప్రేమిస్తున్నదన్నది మాట నిజం, అక్కడ దానికి మాట పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది కూడా నిజం. అవునా, నిజంగానే మాట ఇచ్చావా అని చెప్పేసి అంటుంది. అవును, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నీకు ఇస్తాను, ఆ డబ్బు తీసుకుని నువ్వు మా ఇంటి నుంచి గగన్ జీవితంలోంచి తప్పుకో అని చెప్పేసి అంటుంది. అలాగా, ఇదేమన్నా పక్కన పిల్ల కాలువా దాటిపోయి వెళ్ళిపోవడానికి? మనసిచ్చిన వాళ్ళకే తెలుస్తుంది ప్రేమ విలువ, నీకేం తెలుసు? అడ్డదారిలో వచ్చి నాన్న మనసుని నాన్న మనసును దక్కించుకున్నావు, నీకు ప్రేమ విలువ తెలుసా? నీ కూతురికి ప్రేమ విలువ తెలుసా? అసలు నక్షత్ర ఎలా ప్రేమిస్తుంది? గగన్ గారికి నక్షత్ర అంటే అసలు ఇష్టమే లేదు, అసలు తనంటే ఆమడ దూరాన్ని అసహించుకుని పారిపోతారు. అలాంటిది అతనికిచ్చి నువ్వు పెళ్లి చేయాలనుకుంటున్నావు, ఇద్దరి ప్రేమికుల్ని విడదీయాలి అనుకుంటున్నావు. ఆ పాపం ఊరికినే పోదు, నీకు శాపమై తగులుతుంది. అసలు ఇంతకు ముందు మా అమ్మ మా నాన్నని విడదీసావు, ఇప్పుడు నన్ను గగన్ గారిని విడదీయాలని చూస్తున్నావా? అస్సలు ఊరుకోను. చూడు అపూర్వ, పెద్దదానివని అమ్మ తర్వాత పిన్నిలాంటి దానివని ఇప్పటిదాకా గౌరవించా. ఇహ నుంచి మా ఇద్దరికీ మధ్యలో వచ్చి తప్పుకో అది ఇది అని వార్నింగ్లు ఇచ్చావనుకో, అసలు విషయాన్ని నాన్నగారి ముందే పెట్టేస్తా, గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోతా. ఏం చేస్తావు నువ్వు?
అని చెప్పి షాక్ ఇస్తుంది. ఇంకా వెంటనే ఏంటి నువ్వు గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోతావా? నువ్వేమో గగన్ని నిన్ను ప్రేమిస్తాడనుకుంటున్నావా? ఒక్క విషయం ఒక్క విషయం జ్ఞాపకం ఉంచుకో భూమి, నువ్వు గగన్ గగన్ గారికి ఎప్పుడు దగ్గర అవ్వలేవు అనగానే ఏ ఎందుకు ఎందుకు అని చెప్పేసి అంటుంది. ఎందుకు అంటావేంటి? నీ తండ్రి శరత్చంద్ర, ఆ శరత్చంద్ర కూతురు అని తెలిస్తే ఇప్పటి వరకు నిన్ను ప్రేమిస్తున్న గగన్ ఒక్కసారిగా గుండెల్లో చెరిపేస్తాడు అని చెప్పి అనగానే ఛా అలా అనుకుంటున్నావా? అంతే నీ ఆలోచన అక్కడి వరకే ఉంది. నువ్వేమన్నా చేసుకో, గగన్ గారి మనసులోనున్న ముద్రని మాత్రం చెరపలేవు. అతని గుండెల్లో నేనున్నా, కష్టమైనా నష్టమైనా, నేను పగవాళ్ళ కూతురునైనా ఎలాంటిదైనా కానీ నన్నే చేసుకుంటారు, నన్నే చేసుకుంటారు. ఈరోజు నీకు అన్నానని చూడు, ఎందుకంటే ప్రేమ అంత విలువైనది, ప్రేమకున్నంత బలం ధైర్యం ఎవ్వరికీ ఉండదు. చూస్తూ ఉండు, గగన్ గారిని వైఫై లాగా చుట్టేసి దక్కించుకుంటా, నీ పంతానికైనా ఆయనకి వెళ్ళి I love you చెప్తా అని చెప్పేసి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ ఏ భూమి భూమి అని చెప్పేసి అంటుంది. నువ్వేమీ చేయలేవు, ఏం చెయ్యాలన్నా చేసుకోపో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తల బాదుకుంటుంది. ఇటువైపు ఈ నక్షత్ర ఏమో గగన్ గాడినే చేసుకుంటానని కూర్చుంది, అదేమో గగన్ గాడి మీద మనసు పెట్టుకుని కూర్చుంది. ఎలా ఎలా అని తల టకటక కొట్టుకుంటూ ఉంటుంది. ఏంటమ్మాయి ఇప్పుడు తెలిసిందా నీకు బాధ అంటే ఏంటో? అర్థమైందా ఆ భూమితో వ్యవహారం ఎలా ఉంటుందో? ఇంకా అది గగన్ గారితో చేతులు కలిపిందనుకో, మీకు భూమి మీద కాదు కదా ఎక్కడికి వెళ్ళినా నిలబడ్డానికి చోటు కూడా దక్కదు అని చెప్పేసి పిన్ని కూడా వెళ్ళిపోతుంది. ఇంకా ఏం చేయాలో కాళ్ళు చేతులు ఆడకుండా ఉంటాయి అపూర్వకి. ఇంకా ఇదిలా ఉండగా మర్నాడే పొద్దున్నే ఆలోచిస్తూ ఉంటుంది భూమి. అమ్మయ్యా నాకెలాగోలాగా జాబ్ ఇవ్వాలని ఆయన్ని బాగా పీకల మీద కూర్చుని జాబ్ ఇచ్చేటట్టుగా చేసుకున్నా, కానీ ఈ ప్రశ్నలు ఏమిస్తారో ఏమో, ఆ ప్రశ్నలకి ఎలాంటి సమాధానాలు చెప్పాలో ఏమో తెలియదు కదా అని చెప్పేసి ఇంకా బాధపడుతూ కూర్చుంటుంది. ఫైల్ అనేది ఒకటి పెట్టుకుంటుంది. ఏంటమ్మా భూమి, ఏంటి సంతోషంగా ఉండు, ఉద్యోగం వచ్చిందన్నావు కదా, నిన్ను కంగ్రాట్స్ చెప్పాడన్నావు కదా, నీకు బాండ్ మీద కూడా సంతకం కూడా పెట్టించుకున్నాడన్నావు కదా, మరి ఇంకేంటి అనగానే, ఏమో మామయ్య ఈ రోజంట కొన్ని ప్రశ్నలు వేస్తారంట, ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తేనే నాకు జాబ్ అనేది కంటిన్యూ అవుతుందంట, లేదంటే జాబ్ ఇవ్వరంట. ఎందుకంటే మీ గగన్ గారు రూల్స్కి వ్యతిరేకంగా ఏమీ ఉండదంట, ఆయనకి మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలంట, నాకేమో ఇంటర్ ఉంది, పోనీ అది పక్కన పెట్టినా ఓవరాల్గా నా నాలెడ్జ్ని చెక్ చేస్తారంట. ఎందుకమ్మా టెన్షన్ పడతావు, ఈ టెక్నికల్ రంగ యుగంలో అంతా మన చేతుల్లోనే ఉంది, నీకు నేను బ్లూటూత్ ఇస్తాను, ఆ బ్లూటూత్ నీ దగ్గర పెట్టుకో, పెట్టుకుని చెవిలో పెట్టుకుని జుట్టంతా కూడా వదిలేసేయి. వదిలేసిన తర్వాత గగన్ ముందు ఇంటర్వ్యూకి చాలా ధైర్యంగా కూర్చో. వాడు అడిగే ప్రతి ప్రశ్నకి నేను లైన్లో ఉంటాను కాబట్టి టకా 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 చెప్తాను, నువ్వు టకా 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 వాడికి చెప్పేసేయి. అప్పుడు ఆ ప్రశ్నల్లో పాస్ అయిపోయావనుకో జాబ్ గ్యారంటీ అని చెప్పేసి అని చెప్తాడు కృష్ణప్రసాద్. అంతేనంటారా మామయ్య? అలా చేస్తే దొరికిపోతానేమో మామయ్య. దొరకకుండా చూసుకోవాలమ్మా. ఒకటి మంచి పని చేస్తున్నామంటే మనం ఇలాంటి ఏవో కొన్ని చేస్తూ ఉండాలి, సరేనా? నువ్వేమంటున్నావు? గగన్ గారి దగ్గర ఉద్యోగం నీకే రావాలి అంటున్నావు, అదే కదా నీ ధ్యేయం, అదనుకుని ముందుకు వెళ్ళిపో అని చెప్పేసి అనగానే సరే మావయ్య బయలుదేరుతాను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాదు సంతోషంతో ఊగిపోతూ ఉంటాడు. భూమి మనసు మారుతోంది. గగన్ గారి దగ్గర జాయిన్ అవ్వాలనుకుంటోంది. దీనికి అంతటికీ కారణం ఆ నక్షత్రనే. ఆ నక్షత్ర మధ్యలో రాకపోతే భూమిలో ఇంత ఫాస్ట్గా చలనం వచ్చేది కాదు. ఖచ్చితంగా నక్షత్రాన్ని అడ్డం పెట్టి భూమిని ఎలాగైనా సరే గగన్కి I love you చెప్పేలాగా చేసేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా శారదకి ఫోన్ చేస్తాడు. శారద, నువ్వు భూమి విషయంలో అక్కడి నుంచి గగన్ విషయంలో ఇద్దరం ఒకే మాట మీద ఉండి ఒకే తాటి మీద నడిపించాలి. నీకు ఒక చిన్న మాట చెప్తాను విను. భూమి ఈరోజు మన మన కంపెనీలోకి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఆ గగన్ గాడి దగ్గర ఉద్యోగం పొందాలి అని చూస్తోంది. మరి నువ్వు ఏదో రకంగా గగన్ గాడికి కూడా చెప్పి భూమిక ఉద్యోగం ఇప్పించేలాగా చెయ్యి. అలాగా సరేనండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే మే I come in sir అనుకుంటూ ఫైల్ తీసుకుని వస్తుంది. ఏంటి రెడీగా ఉన్నావా నేను అడిగే ప్రశ్నలకు సమాధానానికి అని చెప్పి అంటాడు. నేను రెడీగా ఉన్నాను సార్ అని చెప్పేసి అంటుంది. అనగానే కూర్చోమని చెప్పి అంటాడు. కూర్చోగానే స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేయంగానే ఇంకా వెంటనే బ్లూటూత్ ఆన్ చేసేస్తుంది భూమి. ఇంకా పక్కనే కృష్ణప్రసాదు భూమితో లైన్లో టచ్అప్లోకి వచ్చేస్తాడు. వన్ బై వన్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ ఉంటుంది. ఇంకా గగన్కి ఆశ్చర్యం వేస్తుంది. భూమి చదువుకున్నది ఇంటర్మీడియట్, అలాంటిది కంపెనీ కోసం, ఒక గ్రోత్ కోసం, ఒక ఎంప్లాయీ కోసం ఇలా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా సమాధానం చెప్తుంది. ఇంత బాగా ఎలా వచ్చు? తిను డ్యాన్స్ రంగంలో ప్రావీణ్యత పొందిందే కానీ ఇలా ఇలా జాబ్ ఫీల్డ్లో కూడా ఒక బాస్కి మించినట్టుగా ఆలోచనలు వస్తున్నాయి అంటే భూమిలో ఇంత టాలెంట్ ఉందా? మట్టిలో మాణిక్యమా? భూమిని ఇంకా ఇంకా మనం సాన పెడితే డైమండ్ లాగా షైన్ అయిపోతుంది. ఇంత బాగా ఆన్సర్లు ఇంతవరకు వచ్చిన వాళ్ళు, టాలెంటెడ్ వాళ్ళు కూడా, డబల్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఇలాంటి సమాధానాలు చెప్పలేదు. అలాంటిది భూమి ఇంత బాగా చెప్పగలుగుతోందేంటి?
అని చెప్పేసి చాలా ఇంప్రెస్ అయిపోయి భూమి ముందు కూర్చున్న గగన్ ఒక్కసారిగా నించుంటాడు. ఏంటి సార్ నించున్నారంటే కంగ్రాట్స్ భూమి అని చెప్పి I'm impressed అని చెప్పేసి అంటాడు. అవునా సార్, నేను అన్నీ బాగా చెప్పానా, మీకు నాకు జాబ్ ఇచ్చేసినట్టేనా, ఇంకా కంటిన్యూ చేయొచ్చా అని చెప్పేసి ఇంకా చాలా సంతోషంతో ఆనందంతో గంతులు వేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా భూమి వంక చూసి చాలా అసలు ఎంత మల్టీ టాలెంటెడ్ గర్ల్ ఏంటి అని ఇంప్రెస్ అయిపోతాడు. తినకి ఈ జాబ్ ఇవ్వాల్సింది ఇవ్వకపోతే నేను నా బాస్కి అన్యాయం చేసినట్టు అవుతుంది అని చెప్పేసి అనుకునే లోపల భూమి చెవిలో నుంచి ఇలా చెవికి జుట్టుని వెనక్కి నెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే బ్లూటూత్ కనిపిస్తుంది. దగ్గరకు వస్తాడు గగన్. ఆగు భూమి అని చెప్పేసి అంటాడు. ఏంటి ఏంటి గగన్ గారు అనగానే చెవిలో ఏంటి ఒకసారి ఉండు అని చెప్పి చెవిలో బ్లూటూత్ని తీసి చూస్తాడు. ఆన్లో ఉంటుంది. ఇంకా వెంటనే చెవి దగ్గర పెట్టుకోగానే అవతల కృష్ణప్రసాద్ తెలియకుండా మరి అమ్మ భూమి జాబ్ ఇచ్చేశాడుగా మా అబ్బాయి, వచ్చేసిందిగా, అన్నీ కరెక్ట్గా ఆన్సర్లు చెప్పేశావు కదా నేను చెప్పినవన్నీ అని చెప్పి అనగానే ఇంకా వెంటనే గగన్కి చాలా కోపం వస్తుంది. ఫోన్ కట్ చేస్తాడు. కట్ చేసి ఏంటి భూమి ఎందుకు ఇలాంటి పని చేసావు, నన్నే చీట్ చేస్తావా అని చెప్పేసి అడుగు అడుగుతాడు. అసలు నువ్వు ఏం పని చేసావో నీకు తెలుస్తుందా? కంపెనీలో ఉద్యోగం పొందడం కోసం ఇట్లా చీటింగ్ చేసి రావాలని ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పి అనగానే బోరున ఇదిగో ఇంకొక సెకండ్ కూడా నా ఆఫీస్లో ఉండొద్దు, గెట్ అవుట్ గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి భూమికి కన్నీళ్ళు వచ్చేస్తాయి. కన్నీళ్లు తన్నుకొస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు. ఛా, జాబు చేతికి వచ్చినట్టే వచ్చి ఒక్క క్షణంలో నా జాబ్ పోగొట్టుకుంటానా, అంతా నా తప్పిదమేనా అని చెప్పేసి అంటూ దయచేసి నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, ఇంకేం కాదు, మీ దగ్గర ఉద్యోగం పొందడం కోసమే ఇలాంటి పని చేశాను, కానీ ఇవన్నీ ఇవన్నీ కాకుండా ఈసారి ఆ ఆ ప్రశ్నల సమాధానం క్యాన్సిల్ చేసి మళ్ళా ప్రశ్నలు అడగండి. ఆ ప్రశ్నలకి నేను సమాధానం చెప్తేనే నన్ను జాబ్లో ఉంచండి, లేకపోతే అప్పుడు జాబ్ నాకు ఇవ్వద్దు, దయచేసి నాకు అవసరం, ఈ ఉద్యోగం నాకు కావాలి. లే ఇక్కడి నుంచి లేస్తావా లేదా, నీకు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తానో తెలుసా అని చెప్పి అనగానే దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, ఏ తప్పు చేసిన వాళ్ళకి ఉరిశిక్ష వేసిన వాళ్ళకి రెండో అవకాశం అనేది ఉంటుంది, నాకు ఉండదా, పోనీ తప్పే చేశాను, మా చెప్పిందే చెప్పాను అనుకో, ఇప్పుడు నాకు అడగండి అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి అలా అన్నిసార్లు ప్రశ్నిస్తుంటే భూమికి ఏం టాలెంట్ లేదు కదా అడుగుదామని చెప్పేసి మరిన్ని క్వశ్చన్స్ మళ్ళీ వేయటంతో ఇంకా భూమి ఈసారి రియల్గా ఆలోచించి తన ఓన్ టాలెంట్ని మరి అపూర్వ మీద పంతంతో ఉద్యోగాన్ని ఎలాగైనా కొట్టాలి, నక్షత్ర నక్షత్రాన్ని దూరం పెట్టాలంటే గగన్ గారికి నేనే దగ్గరగా ఉండాలి. ఒక వైఫై ఎంత ఇదిగా అక్కడ చుట్టి ఉంటుందో అలా గగన్ గారి చుట్టూ కంచె వేసుకుని నేనే ఉండాలి. ఆయన పక్క సీట్లో నేనే కూర్చోవాలి, ఆయన పిఏ సీట్లో నేనే కూర్చోవాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని తలుచుకుని దేవుణ్ణి తలుచుకుని ఇంటర్వ్యూని ఫేస్ చేస్తుంది. ఇప్పుడు గగన్ అడిగిన ప్రతి ప్రశ్నకి చాలా ధీటుగా సమాధానాలు చెప్తుంది. ఇప్పుడు మరి మరింతగా ఇంప్రెస్ అవుతాడు గగన్. మరి అంత ఇంప్రెస్ అయిన గగన్కి మరి భూమికి జాబ్ ఇచ్చి తనని సాదరంగా ఆహ్వానించాలి అనుకుంటాడా? అనుకుంటున్న సమయంలో మరి భూమికి ఎదురైన ఇంకొక సమస్య ఏంటి? మరి అటువైపు శరత్చంద్ర భూమిని ఉద్యోగానికి పంపిస్తాడా అనుకుంటే అది మరి ఏం జరుగుతుందన్నది మనం ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాదు తను చేసిన ఇలా క్వశ్చన్స్ అందించిన విషయం తెలుసుకుని పాపం భూమి ఎంత బాధపడుతుందో, భూమి విషయంలో రాంగ్ స్టెప్ వేసినట్టున్నాను, భూమికి చెప్పి పంపించాల్సింది, ఎలా ఉండాలో తెలియక అనవసరంగా గగన్ గారి దగ్గర ఇరుక్కుపోయింది అని చెప్పేసి అనగానే ఇంకా అలా బాధపడుతూ కూర్చుంటాడు. అప్పుడే భూమి నవ్వుతూ వస్తూ ఉంటే, ఏంటి ఈ అమ్మాయి నవ్వుతూ వస్తుంది, గగన్ గారు జాబ్ ఇచ్చాడా, ఇచ్చే ఛాన్సే లేదు, వాడికి మోసం అంటే అస్సలు పనికిరాదు అని చెప్పేసి అనుకునే లోపల మామయ్య అనుకుంటూ సంతోషంగా వస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటిది, నాకేం అంతుపట్టడం లేదు అని చెప్పేసి అనగానే మరి భూమి ఏం చెప్పిందో తెలుసా? తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hi friends, welcome back.